రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో అనేది ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ప్రతి మంగళవారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత భయంకరంగా జరుగుతూ ఉంటుంది అనమాట. సో సంతలో ఈ వారం రేట్లు తగ్గినాయని చెప్పుకోవచ్చు, తగ్గినాయని చెప్పుకోవచ్చు. సో నేను అప్పుడే వెళ్ళి ఒక రౌండ్ వేసుకొని వచ్చి వీడియో తీస్తాను అనమాట. సో లాస్ట్లో సో రేటు తగ్గే ఉన్నాయి మొత్తం అని కూడా నేను చూశాను. సో లాస్ట్ వరకు వీడియో చూడండి. Shri Sathya Sai district Kadiri railway స్టేషన్కి పక్కనే ఉంటుంది అనమాట. బస్ స్టాండ్ నుంచి రెండు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది మార్కెట్. సో ఈ రైతు బజార్లో వచ్చేసి మీరు మొట్టలు మార్కెట్లో మొత్తం అని కూడా చూసుకోవచ్చు. సో తప్పకుండా ఒకసారి అయితే మన కదిరి సంతలో అయితే విజిట్ చేయండి. ఇంకా సంతలోకి వెళ్ళిపోయేసి లేట్ లేట్ చేయకుండా రేట్లు ఏ విధంగానే ఒకసారి అయితే కనుక్కుందాం. సో ఇది కదిరి సంత అండి. కదిరి సంతలో మనము ఇది మార్కెట్, వాటి పక్కనే మనకి పిల్లలు అయితే దొరుకుతాయి అనమాట. చూద్దాం పిల్లలు ఏ విధంగా ధరలు ఉన్నాయని చెప్పేసి మొత్తం మనం కూడా చూసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ స్టాక్ కూడా పెట్టుంటారు అనమాట బండల్లో మొత్తం అంతా కూడా. సో ఇక్కడ కూడా ఉన్నాయి పిల్లలు, మొత్తం అన్ని కూడా పాల పిల్లలే చూపిస్తాను మీకు మొత్తం అన్ని. సో చూసుకోండి, ఇవన్నీ కూడా ఇంకా అమ్మడానికి తెచ్చున్నారు. మొత్తం దాదాపు వారంలోకి ఎన్ని పిల్లలు వస్తాయప్పా? వంద రావు, వంద యాభై ఇవన్నీ కూడా ఉన్నాయి ఇంకా. బట్ ఇంకా ఈ వ్యాన్లో చూసుకున్నట్టయితే చూసుకోవచ్చు. సో ఈ పిల్లలని కూడా చూసుకోవచ్చు మొత్తం అన్ని కూడా ఇవి కూడా అమ్మడానికి తెచ్చినారు.
ఏయ్
అయ్యా అయ్యా వేసే వేసే ఇంకా ఇంకా కాని పని, ఇంకా ఇంక ఇట్లా ఇంకా కాని పని
పక్క వాళ్ళ నువ్వు పక్క వాళ్ళ నువ్వుకేస్తా కొడుక.
పాల మీదకా ఎట్లా చెప్తున్నారు నాకు ఒకటి ఇవి ఇవి జత మీద
యావి ఇవా ఎనిమిది వేలతో చెప్తున్నా,
ఎనిమిది వేలు జత,
ఆరున్నరతో అడుగుతున్నాను.
ఆరున్నరతో అడుగుతున్నాను. సో జత వచ్చేసి ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆరున్నర అయితే
ఏడు వేల ఇన్నూరుతో అయితే ఇస్తాము, ఏడు వేల ఇన్నూరుతో అయితే ఇచ్చేది.
ఏడు వేలు ఎన్నూరు. సో ఏడు వేలు పైన అయితే ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నారండి.
ఏ డోకా ఉన్నప్పుడు చూసుకోపో, వాళ్ళ
ఎనిమిది వేలు చెప్తున్నానంట.
వచ్చినప్పుడైనా అది చెడితే భద్రమైంది పిల్ల. నేనేమన్నా లెక్క, నువ్వు ఏ వారం వచ్చినప్పుడైనా అడుగు.
ఎనిమిది వేలతో జత చెప్తున్నారు. అవి అమ్మినారా? అమ్మినారా?
అయిపోయినాయి అవి, అయిపోయినాయి అవి.
ఎంతతో అమ్మినారు?
ఏ ఏడు వేల ఆరునూరులతో అయిపోయినాయి
ఏడు వేల ఆరు వందలు జత. సో ఈ జత వచ్చేసి ఏడు వేల ఆరు వందలతో అయితే కొన్నారంట, అమ్మున్నారు వాళ్ళకి. ఓకే, ఇవన్నీ కూడా ఈ విధంగా రేట్లు చెప్తున్నా. ఈ ఏటో చెప్పినా పాలవి
అవి. నాలుగు వేల ఆరు
నాలుగు వేల ఆరు వందలు. నాలుగు వేల ఆరు వందలు చెప్తున్నారు. మీకు ఇందాక వీడియోలు చూపించినటువంటివి నాలుగు వేల ఆరు వందలు చూడొచ్చు.
భద్రమైంది పిల్ల.
నాలుగు వేల ఆరు వందలు జత చెప్తున్నారు. చార్ హజార్ ఛ సౌ రూపాయలు బోల్ రీ. సో పిల్లలకి ఈ వారం డిమాండ్ అయితే చాలా ఉందండి. సో మనకు తెలిసిన ఆయన అనమాట. ఈయన కూడా పెట్టున్నాడు మొత్తం కూడా. బాగా ఎట్ట ఎట్ట ఉన్నావు ఏం కదా
పద్దెనిమిది వేలు, రెండు వేలు, లాస్ట్ పదిహేడు.
అట్లా పిల్ల ఒకటే జత
పిల్ల ఒకటి. జత మూడు వేలు, మూడు వేలు ఎన్నూరు.
మూడు వేలు మూడు వేలు ఎన్నూరు. సో ఇవి మూడు వేలు మూడు వేలు ఎన్నూరు జత దగ్గర అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
నూరు రూపాయలు రా, నూరు రూపాయలు పా, నూరు రూపాయలు పా.
మూడు వేలు మూడు వేల రెండు వందలు జత అయితే చెప్తున్నారు పిల్లలు. అన్నీ పాలు తాగడానికి అట్లా వేలు పెట్టు పా దానికి
పాలు తాగేటివన్నీ అన్ని పాలు తాగేటివే.
పాలు తాగి అట్లా వేలు పెట్టు బాగా ఆరాంగా చూసుకోవచ్చు. పాలు కూడా బాగా ఆరాంగానే తాగేస్తాయి. ఓకే ఓకే ఇంకా ప్రతి వారం మన కాడ ఎన్ని ఉంటాయి
ఏంటివే
పిల్లలు?
ఉన్నాయి పదహైదు ఉన్నాయి.
ప్రతి వారం
ప్రతి వారం పది పదహైదు ఉంటాయి,
పది పదహైదు
ఇరవై దాకా ఉంటాయి.
ఇరవై దాకా. సో ప్రతి వారం ఇరవై దాకా అయితే ఉంటాయని చెప్తున్నారు. ఓకే, ఏం బయట చెప్తే ఈ రెండు ఎట్లా చెప్తుంది?
మూడు వేల ఐదునూరులు.
మూడు వేల ఐదు వందలు. సో మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. తీన్ హజార్ పాంచ్ సో రూపాయలు బోల్ రీ.
అదే కొంతమంది ఎంతకాడి అడిగి ఎంతకాడికి చెప్పు చెప్పు. పదిహేడు అడిగితే కానీ బంగపోయి లెక్క
బాగుండే తెల్ల పిల్లలు మొత్తం ఇవి. చూద్దాం ఇంకా ఇటు పిల్లలు ఉన్నాయి.
వచ్చే పిల్లలు అయిపోయింది. పదిహేడు బంగపోతాండి అయిపోయింది నీ ముందరే.
ఎంత అమ్మి కొన్నావా?
నేను అడుగుతా
ఎంత చెప్తున్నాడు
పదిహేడు నీ ముందరే లెక్క కట్టాలని చెప్పు. అయ్యా వరని చెప్పినాడన్న పంతొమ్మిది నూరులు చెప్పానా నీకే
చెప్పనండి చెప్పు. ఎంత పోతేనా?
పోతున్నా
పోతు పిల్లలు.
పిల్లలు కానీ ఆ పిల్లలు కానీ ఏంది దీన్ని మాట నమ్మకం నిన్న పట్ట మన సంతకెత్తపోతే పైసలు ఇంటికి పట్టపోయి ఇప్పుడు వారానిలోనే చచ్చిపోయి
అది మనం చూడలేదన్న.
అది కాదు, ఇట్లాంటి పిల్లలు పట్టుకోవాలి, మంచి పిల్లలు పట్టుకోవాలి.
మంచి పిల్ల పడిపోతే
ఇట్లాంటి కాదు.
నువ్వు అట్లాంటి పట్టు అట్లాంటివి పట్టకపోతే నీకు ఇబ్బంది.
సంవత్సరం వరకు ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు ఇట్లాంటి ఉండనుకో మాడోడు చెప్పలేము నాయన, ఇట్లాంటి ఉంటే చెప్పలేము
అమ్మడాల మేక మేకనే పట్టకపోయినా
ఇట్లాంటివి ఉంటే చెప్పలేము కరెక్ట్.
చెప్పలేమా?
కాదు కాదు మేక పిల్లనే పట్టకపోయినా వారంలో చచ్చిపోయింది.
ఇవైతే నీకు గ్యారంటీ, ఇదైతే గ్యారంటీ నీకు పిల్ల. ఎందుకంటే బాగుందిలా, ఇంక నీకు అప్పుడే ఆకు కొరుకుతుంది ఇది.
పిల్ల అప్పుడు హుషారు ఉండదు ఆయన, హుషారు ఉంది పిల్ల.
ఇంకా అది ఇంకా ఆకు కొరుకుతా ఉంటుంది, నీకు ఇబ్బంది ఏమి లేదు.
ఎట్లా చెప్పుతే కదా
పంతొమ్మిది పంతొమ్మిది
ఆ మాట పుట్టింది, ఆ మాట ఆ మాట ఈ మాట.
నువ్వు అడగాలి, నువ్వు అడిగి నువ్వు అడగ
పెట్టి
ఊరికి పదహైదు నూరులు వేసుకుంటావా?
దాన్ని నోటు ఇచ్చి అడుగు, నువ్వు ధర్మం ఐదు నోటు ఇచ్చి అడుగు,
పదిహేడు బంగపోతే లెక్కట్లేదు.
ఈ అడిగి నేను అడిగి వెళ్ళిపోతాడా?
నువ్వు నోటు ఇచ్చి అడుగు, నువ్వు నోటు ఇచ్చి అడుగు మళ్ళా కదా మళ్ళా.
సంతోషము నువ్వు అడిగినావు నేను అనలేడా పదంతులు.
అదే ఐదునూరులు
రాలేనన్నా వచ్చి రాలే పోదు రాలే రాలే పెద్ద నీకల్లా చూసి చెప్తాను.
పెట్టుకా యో నాకలు చూసు, నాకలు చూసి పెట్టుకోన్నా. ఇంకా పో పో ఐదు నూరులు ఇచ్చే లెక్కించి ఇచ్చి
ఎక్కడ పోతుంది నీ సొమ్ము నాకు వద్దులే, నీ సొమ్ము.
అయ్యయ్యో నేనే
లెక్క వేసి ఇచ్చి ఐదు నూరులు ఇచ్చేసి. సో ఏ చెప్తాను ఈ పోట్ల పిల్లలు జత ఎంత చెప్తాను?
ఇదే జత మూడున్నర నాలుగు అవునన్నా
మూడున్నర నాలుగు అట్లా. ఎన్ని ఉంటాయి మనకాడ వారం వారం పిల్లలు?
ఉంటాయినా యాభై అరవై వేలు కట్టుకుందాం.
మూడు వేల నాలుగు వందలు మూడు వేల ఐదు వందలు అట్లా చెప్తాను.
తాగుతుంది ఇది తాగే పిల్లలైనా
సో మూడు వేల నాలుగు వందలు మూడు వేల ఐదు వందలు దాకా చెప్తున్నారు, చూడొచ్చు.
తాగే పిల్లలైనా తాగే ఈ సన్న పిల్లలు అన్న కొత్త పిల్లలు అయితే అయ్యా పదకొండు నూళ్ళు పన్నెండు నూళ్ళు,
ఈ పిల్లలు ఈ ఈ రకమైన పిల్లలు పోతులు అయితే
కోతి పిల్లలు అయితే పద్దెనిమిది నూళ్ళు పంతొమ్మిది నూళ్ళు పదహారు పదిహేడు అట్లా పోతాయి.
అట్లా.
నేను
ఓకే ఓకే. సో చూసుకోవచ్చు రేట్లు అనేది ఈ విధంగా అయితే ఉంటాయి అన్నమాట. ఓకే, ఇంకా పక్కన అయితే చాలా ఉన్నాయి అనమాట. అమ్మా బాగుండవా?
నమస్కారం బాబు.
బాగున్నావు కదా? బాగున్నావు.
చూడప్పా,
ఎట్లా చెప్తాండవు పొట్టి పొట్ల పిల్లలు?
పొట్లి పిల్లలు పిల్ల పద్నాలుగు నూరులు చెప్తాను.
పిల్ల పద్నాలుగు వందలు బాగా తక్కువ చెప్తాండవా?
పిల్ల పద్నాలుగు పొట్లి పిల్లలు పదం పిల్లలు అయితే పదమూడు నూరులు, పదమూడు నూరులు, పద్నాలుగు నూరులు.
పొట్ల పిల్లలు పద్నాలుగు వందలు, పదమూడు నూరులు, పొట్లు అయితే పద్నాలుగు వందలు.
చూడు, అవి పదమూడు నూరులు, పదకొండు నూరులు యాభై అంతే చెప్పడం.
ఈ మేక పిల్లలు అంతే చెప్పడము. ఇచ్చేది అడిగాడికి ఎనిమిది వందలు, తొమ్మిది ఎనిమిది ఎనిమిది అట్లా, ఎనిమిది వందలు తొమ్మిది వందలకి.
పదకొండు వందలు, వెయ్యి, తొమ్మిది ఇచ్చేసేది, ఇచ్చేసేది.
చూసుకోవచ్చు పిల్లలు అయితే ఈ విధంగా చెప్తారు. బట్ పోతు పిల్ల పోతు పిల్ల అంటే ఇంకా వెయ్యి పైన,
అది పోతు వెయ్యి పైన. మరక పిల్ల అయితే నూరు రూపాయలు తక్కువ.
తొమ్మిది వందలు ఎనిమిది వందలు అట్లా. సో ఈ విధంగా ధరలు అయితే ఉన్నాయండి. ఇంకా చాలా ప్రతి వారం ఎన్ని ఉంటాయి మన కాడ? ప్రతి వారం ఎన్ని ఉంటాయి?
ప్రతి వారం ఇరవై ఇరవై ఇరవై
ఇరవై ఖచ్చితంగా. ఓకే, అమ్మేసినావా?
లేదు, ఉన్నాయనా?
ఓకే ఓకే సార్, మళ్ళీ కలుద్దాం ఇంకా.
ఓకేనా.
సో ఈ పక్కన చూసుకున్నట్టయితే ఇంకా పొట్ల పిల్ల అయితే ఉన్నాయి.
కాలుతుందా?
ఇంకా కదా హుషారుగా ఉంది పిల్ల అది.
కాలుతుంది. అయ్యో
కాలు అడ్డం పెడతానా ఏంటికి తంతాము?
సార్
సో ఈ పిల్లలు చూసుకోవచ్చు. ఈ పిల్లల ధరలు అయితే ఏ విధంగా ఉన్నాయి అడుగుదాము. ఎట్లా చెప్తానా పిల్ల? ఏ పిల్లలు ఇది అంటారా? ఏం మనకు తెలుదా? ఇట్లా అడ్డం పెడతానా పక్కకు పోతా అంటే ఎట్లా చెప్తావు ఏం కదా?
ఒకటా చెప్తున్నా వెయ్యి రూపాయలు చెప్తున్నా ఒకటిని.
ఒకటి వెయ్యి రూపాయలు. కాలు కాలు కట్టి, రెండు కాలు కట్టి.
ఏం పోతాయి చిన్నవి?
ఎంత తక్కువ ఉంటేమన్నా ఇది చిన్నది అంటే ఇచ్చింటారు తక్కువ తక్కువకి ఇచ్చింటారులే.
ఎంత చెప్పినావు?
పక్క యాన్నో ఉన్నాడే.
ఎంత చెప్తే రెండు
పొట్టి పిల్ల కొదం పిల్ల అడగదావా?
ఎట్లా చెప్తే? కాలేలే వీడియోకి ఎట్లా చెప్తే?
ఇక మూడు వేలు ఉన్నాయి.
మూడు వేలు. సో వచ్చేసి మూడు వేలు చెప్తాను ఫ్రెండ్స్, త్రీ థౌజండ్. మూడు ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ.
పొట్టి పిల్ల కొదం పిల్ల రెండు.
పొట్టి పిల్ల అది, కొదం పిల్ల ఇది.
ఈ పొట్టి పిల్ల ఈ కొదం పిల్ల.
అది తెల్లది పొట్లి పిల్ల అంటే, ఇది వచ్చేసి కొదం పిల్ల అనేది అంటున్నారు.
హలో, దీని పక్కన చిన్న చిన్న జాతులు అయితే వచ్చినాయండి. ఈ చిన్న చిన్న జాతులు ఏందో నాకు తెలియదు, అర్థం కదా. సో ఇవి పెద్ద పెద్దవే, బట్ ఏమంటే దాని జాతికి తగ్గట్టుగా అవి చిన్నగా ఉన్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదంతా కదిరి సంత అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి మన కదిరి సంతని. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడంతా పాల పిల్లలు అయితే చాలా ఉంటాయి. సో కావాలనుకున్న వాళ్ళు ఒకసారి అయితే విజిట్ చేయండి. జై జవాన్ జై కిసాన్. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై జవాన్ జై కిసాన్.